ఫైనల్గా బంగ్లాదేశ్లో హిందువులు తిరగబడ్డారు. అంటే మీకు బంగ్లాదేశ్లో కూడా హిందూ సంఘాలు చాలా ఉంటాయి కదండి. వాళ్ళు ఢాకా అనండి, అలాగే చట్టోగ్రామ్ అంటారు. చట్టోగ్రామ్ అనేది వాళ్ళ ఫైనాన్షియల్ క్యాపిటల్, అంటే ఒక ముంబై లాంటి నగరం. సో ఇక్కడ వీధి వీధుల్లో భారతీయులు జెండాలు పట్టుకొని, మీకు బ్యానర్లు పట్టుకొని నిరసనలు, మేము మైనారిటీస్, మాకు భద్రత కల్పించండి. అంటే ఇప్పుడు చూసారనుకోండి, భారతదేశంలో మినిస్ట్రీ ఆఫ్ మైనారిటీస్ అని చెప్పి ఒక విభాగం ఉంటుంది. అంటే మైనారిటీల సంక్షేమం కోసం ఒక విడి మంత్రిత్వ శాఖ. అలాగా మీరు ఎందుకు పెట్టరు? మా మైనారిటీస్ కోసం ఒక కొత్త మినిస్ట్రీ పెట్టండి, అలాగే రిజర్వ్డ్ సీట్స్ మాకు ఇవ్వండి, మేము ఇక్కడ నేటివ్ బెంగాలీస్. ఇక్కడ మనం మాట్లాడడానికి ఒక చాలా చాలా ఇబ్బందికరమైన ఒక విషయం. ఎందుకు అంటే చూడండి, 1971కి ముందు బంగ్లాదేశ్ అనబడే దేశము లేదండి, పాకిస్తాన్ అనబడే దేశం ఉండింది. 1947కు ముందు పాకిస్తాన్ అనబడే దేశము లేదు, మీకు ఉన్నదల్లా భారతదేశం. అంటే ఒక మంచి రైల్వే నెట్వర్క్ మీరు వేశారనుకోండి, ఇక్కడ మీరు హైదరాబాదులో బయలుదేరితే నేరుగా డూరాండ్ లైన్ అంటారు. అంటే ప్రస్తుతము పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులు, అక్కడ దాకా కూడా మీరు రైలు ప్రయాణం చెయ్యవచ్చు మన భారతదేశం. కానీ ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము, బంగ్లాదేశ్ అనేది మన నైబరింగ్ కంట్రీ, అక్కడ కొంతమంది హిందువులు నివసిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ మైనారిటీ రైట్స్ కోసము పోరాటాలు చేస్తున్నారు. అంటే చరిత్ర ఎంత విచిత్రంగా ఉందో చూడండి. సో ఇవాళ ఈ మహమ్మద్ యూనస్ అనబడే ఇంటరిమ్ ప్రభుత్వం యొక్క ఇన్ఛార్జ్, ఇతనికి మోదీ గారి అపాయింట్మెంట్ దొరికింది. వచ్చిన ఆయన నేరుగా ఏం మాట్లాడతాడు, ఏమండి నేను మీ హిందువుల కోసము పూర్తిగా భద్రత ఏర్పాటు చేశాను, సెక్యూరిటీ ఫోర్సెస్కి టోటల్గా చెప్పాను, మీ హిందూ ఆలయాలు, మీ హిందువుల ఇల్లులు, అలాగే విద్యార్థులు, వీళ్లకు ఒక మంచి సెక్యూరిటీ ఇస్తాను, ఇది నా భరోసా అని చెప్పి మోదీ గారికి ఈయన చెప్తాడు. సో ఇదంతా విన్న మోదీ గారు ఏం చేస్తారు, ఇదే సిచ్యువేషన్లో ఇక్కడ షేక్ హసీనా కూర్చొని ఉన్నారు అనుకోండి, ఆవిడ తీసుకునే మెజర్స్, కౌంటర్ మెజర్స్ ఎలా ఉంటాయండి? ఇవాళ వరకు ఇలాంటి సంఘటనలు మనం విన్నామా? అంటే ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాము అంటే, ఇప్పుడు దుర్గా పూజ అండి, మీకు బంగ్లాదేశ్లో చాలా పెద్ద లెవెల్లో మీకు నవరాత్రులు అనేవి జరుగుతాయి, మీకు పెద్ద పెద్ద లెవెల్లో పూజలు, పందల్స్ వేస్తారు, ప్రొసెషన్స్ ఉంటాయి, ఆలయాల్లో మీకు అద్భుతమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఇవాళ బంగ్లాదేశ్లో ఉండే ప్రభుత్వం ఏం మాట్లాడుతున్నారు అంటే, పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్స్ పెట్టకండి, ఎందుకంటే మీ పూజలు ఈ మంత్రాలు విన్నప్పుడు మాలో ఎక్కడ లేని ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది, ఇది హింసకు దారి తీయొచ్చు.
ఏమండి, మీరు నేటివ్ బెంగాలీస్ అంటే వేల సంవత్సరాల నుంచి మీరు అక్కడ ఆ ప్రాంతంలో, ఆ దేశంలో అననండి, ఎందుకంటే చెప్తున్నాను కదా, 1971కి ముందు బంగ్లాదేశ్ అనబడే దేశమే లేదు. మనము వాళ్ళకి స్వతంత్రం ఇప్పించాము. అక్కడ మా హిందువులు మైనారిటీలుగా, మాకు మైనారిటీ చట్టాలు తీసుకురండి, 15 రోజుల లోపల అమలు పరచండి, మాకు ఇక్కడ భద్రత కావాలి. ఇక్కడ విచిత్రం ఏంటో చెప్పమంటారా, వాళ్ళు అల్లర్లు చేస్తున్నప్పుడు స్టూడెంట్స్ తిరుగుబాటు అన్నారు, స్టూడెంట్స్ విప్లవం అన్నారు. ఖతార్లో ఏం జరిగింది? ఒక కుట్ర చేశారు. షేక్ హసీనాకు వ్యతిరేకంగా వీళ్ళు ఒక భారీ కూ అనేది జరిపారు. అదే ఇవాళ హిందువులు చేస్తున్న నిరసనలు చూడండి, ఇందులో స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు, వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉన్నారు, ఇంకా మీకు కూలీ నాలీ పని చేసుకునే మీకు ఎంతో మంది లేబర్ వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. అందరూ మీకు సంఘటితమయ్యి యూనిటీతో రోడ్ల మీదకి వచ్చి మాకు ఇవ్వబడే రైట్స్ ఇవ్వండి. వెంటనే బంగ్లాదేశ్ యొక్క మిలిటరీ వాళ్ళు ఏం మాట్లాడారంటే, వీళ్ళందరూ ఏజెంట్లండి. సో నిజమైన హిందువులు, అసలు సిసలైన హిందువులు భయపడతారు, ఇళ్లలో దాక్కుంటారు. ఇంత ధైర్యంగా వీళ్ళు రోడ్ల మీదకి వస్తున్నారు, వీళ్ళు పోరాటాలు చేస్తున్నారు అంటే వీళ్ళు ఖచ్చితంగా ఏజెంట్లే. అంటే మీరు ఇక్కడ గమనించాల్సింది వెస్ట్ బెంగాల్ యొక్క ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు. సో ఈవిడని ఒక టీవీ ఛానల్ వాళ్ళు పిలిచినప్పుడు ఎదురుగుండా కూర్చున్న విద్యార్థులను ఆవిడేమన్నారు, వీళ్ళందరూ నక్సలైట్లండి, నక్సలైట్స్ ఏజెంట్స్, వీళ్ళు కావాలనేసే నన్ను టార్గెట్ చేశారు అని చెప్పి ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇవాళ బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏమంటుందంటే, మమతా బెనర్జీ గారు మీరు ఆ వెస్ట్ బెంగాల్ విడిచిపెట్టండి, మొత్తము వెస్ట్ బెంగాల్ని బంగ్లాదేశ్తో కలిపేద్దాము, కలిపేసిన తరువాత మీరు ఇక్కడ ఒక కొత్త పొలిటికల్ పార్టీ పెట్టండి, ఇక్కడ పోటీ చెయ్యండి, ఆ భారత్తో మనకి సంబంధాలే వద్దు. అంటే వీళ్ళందరూ కూడా మన ఉప్పు తింటూ మనకు విశ్వాసంగా ఉంటారు అనుకుంటే ఇవాళ వీళ్ళు ఎలాంటి మాటలు చూడండి. వెస్ట్ బెంగాల్ అనబడే భూభాగము భారత్కు చెందింది అని మనం అనుకోవాలి. బంగ్లాదేశ్ మరి ఏమిటి, బంగ్లాదేశ్ దేశము ఏమిటి? సో ఇదంతా ఆలోచించినప్పుడు మీరు మంచి చేయాలి అనుకుంటారు, మీరు వాళ్ళని ఆదరించాలి అనుకుంటారు, మీరు ఎన్నో ప్రాజెక్టులు వాళ్ళకి అప్పచెప్తారు, వాళ్ళకి అప్పులు కావాలి అంటే అప్పులు ఇస్తారు. కానీ వాళ్ళ అవసరాలు తీరిన తరువాత ఖచ్చితంగా మిమ్మల్ని శత్రువుల్లాగే చూస్తారండి. మంచితనానికి ప్రపంచంలో ఎక్కడా వాల్యూ లేదు. దీనిని మనం తెలుసుకోవాలి. ఇవాళైనా భారత ప్రభుత్వం తెలుసుకుందా అంటే మన యొక్క ఆర్గ్యుమెంట్ ఏమిటి? షేక్ హసీనా మన మిత్రదేశానికి సంబంధించిన నాయకురాలు, అక్కడ ఆవిడ హిందువులను చక్కగా చూసుకుంటారు, అక్కడ తీవ్రవాదులను ఆవిడ కట్టడి చేస్తారు, అలా అంతా ఊహించుకున్నాం. కానీ ఫైనల్గా ఏమైంది? తిరుగుబాటు అన్నారు, ఆవిడని తరిమివేశారు. ఇవాళ మన హిందువులు తిరగబడినప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏమిటి? మీరు ఏజెంట్లే కాబట్టే ఇలాంటి మంచితనాలు ఉపేక్షిద్దాము, చూద్దాము, లాంగ్ రోప్ ఇద్దాము, ఇది కాదండి. బంగ్లాదేశ్ మీద మిలిటరీ యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళను అణగదొక్కాలి. ఒకప్పుడు ఇది హిందూ దేశమేరా, మేము మీకు స్వతంత్రాన్ని ఇప్పించాము, ఇలాంటి హడావిడి చెయ్యకండి, మాకు తిక్కరేగితే మేము తిరగబడ్డాము అంటే మీ పరిస్థితి ఏమిటి? ఇది మనం ఆలోచించాలండి. జైళ్లలో ఉండే తీవ్రవాదులు నేరగాళ్లను విడిపించి ఈ మహమ్మద్ యూనిస్ ఇవాళ మోదీ గారితో అపాయింట్మెంట్ తీసుకొని కళ్ళబొల్లి కబుర్లు ఈయన చెప్తాడు. ఎన్నో రకాలుగా జిత్తుల మారితనము ఈయన ప్లాన్ చేస్తాడు. ఇదంతా మనం నమ్ముతామా? రెహమాని అనబడే తీవ్రవాది బయటకు రావడం ఏం మాట్లాడాడండి? కాశ్మీర్ ఎవరిది? అసలు బంగ్లాదేశ్కి కాశ్మీర్కి ఏంటండి సంబంధము? కాశ్మీర్ అన్నాడు. ఖలిస్తాన్ అనబడే దేశము, దానికి సపోర్టుగా పాకిస్తాన్ నిలబడాలి, అమెరికా నిలబడాలి, అల్ ఖైదా ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు నిలబడి ఖలిస్తాన్ అనబడే దేశాన్ని వాళ్ళకి ఇప్పించాలి, కాశ్మీర్ను పాకిస్తాన్తో కలిపేయాలి. ఏది జైలు నుంచి బయటికి వచ్చిన వాడు, ఇవి వాడి మాటలు. ఇంకా మనము చూస్తూ ఊరుకోవాలా? బంగ్లాదేశ్ చెప్పే కట్టుకథలు. ఒకవేళ అక్కడ నిరసనలు చేస్తున్నామండి, పోరాటాలు చేస్తున్నారు హిందువులు, ఒకవేళ వాళ్ళకి ఏమైనా అయితే ఇవాళ హిందువులు కాంపన్సేషన్ అడుగుతున్నారు, వాడి దగ్గర డబ్బు ఉందా? మీకు భిక్ష పాత్ర పట్టుకొని దేశ విదేశాలు తిరుగుతున్నాడు, పాకిస్తాన్ లాగే ఏం చెయ్యాలో అదే చేస్తున్నాడు. అలాంటి మహమ్మద్ యూనిస్ గారు బంగ్లాదేశ్ తరఫు నుంచి ఏం మాట్లాడతాడు? మన హిందువులకు అక్కడ సెక్యూరిటీ లేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? మోదీ గారు తీసుకునే యాక్షన్ ఏమిటి? ఇక్కడ మైనారిటీస్ ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళకి మినిస్ట్రీ ఉంది కదా, సో వాళ్ళు వాళ్ళ డిమాండ్స్ను వాళ్ళు పూర్తి చేసుకోవాలనుకున్నప్పుడు మీకు ఎన్నో రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. సో ఇక్కడ కూడా పూర్తి కోఆపరేషన్ ఉంటుంది. అలాంటి పరిస్థితి బంగ్లాదేశ్లో ఉంటుందని చెప్పి మీరు ఎదురు చూస్తున్నారా? అక్కడ ఒక మినిస్ట్రీ అంటూ ఉంటే మైనారిటీలకు అక్కడ మంచి జరుగుతుందని మీరు ఆలోచిస్తున్నారా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.